Hello guys, welcome to Tiny Food Home. ఈరోజు మన టైనీ ఫుడ్ హోమ్లో onion samosa రెడీ చేసుకుందాం, సరేనా? ఫస్ట్ అయితే మనం దీనికి ముందుగానే మైదా పిండిని బాగా కలుపుకొని చపాతీలాగా ఒక ముద్దను పక్కన పెట్టుకోండి, సరేనా? ఇప్పుడైతే నేను కొన్ని ఆనియన్స్ తీసుకుంటున్నాను. తర్వాత ఇందులో మసాలా పొడులు ఇంకా పెరుగు కూడా యాడ్ చేస్తున్నాను. కొంచెం ఆనియన్స్కి పులుపు తగిలితే సమోసా కొంచెం టేస్టీగా ఉంటుంది కదా, అందుకని నేను పెరుగేస్తున్నాను. మీరు లెమన్ ఉంటే లెమన్ యాడ్ చేయొచ్చు. మొత్తానికైతే నేను పసుపు, మసాలా, కారం, ధనియా పౌడర్, జీరా ఇంకా సాల్ట్ వేసి మొత్తాన్ని అన్నిటినీ ఇలా మిక్స్ చేస్తున్నాను చూడండి. మొత్తానికి అయితే మన లోనికి కావాల్సిన స్టఫ్ రెడీ అయిపోతుంది. మనం మిగతా ప్రాసెస్ కన్నా ఈ ప్రాసెస్ చాలా బాగుంటుంది. మీ దగ్గర లెమన్ ఉంటే లెమన్ యాడ్ చేసేయండి. కొంచెం రవ్వ యాడ్ చేసుకుంటే ఇంకొంచెం బాగుంటుంది. నేనైతే రవ్వ అయితే యాడ్ చేయకుండానే సమోసాని రెడీ చేస్తున్నా. ఇలా అన్నిటినీ బాగా మిక్స్ చేసేయండి. ఇలా బాగా మిక్స్ చేసేటప్పుడు మీ చేతికి బ్లౌజ్ ఉంటే బ్లౌజ్ యాడ్ చేసుకోండి, లేదంటే మీ కళ్ళకి కారం అంటుకుంటుంది. ముందైతే నేను ఇలా పక్కన పెట్టుకున్న మైదా పిండిని కొంచెం అటు ఇటు ఒత్తుతూ మనకి కావలసిన షేప్లో సమోసాని రెడీ చేసుకుంటున్నా. చూడండి ఎంత బాగుందో కదా. ఇలా మైదా మెత్తగా రావాలంటే చల్ల నీటితో బదులు హాట్ వాటర్తో కలుపుకుంటే మనకి ఇంకా బాగా వస్తుంది. మెత్త మెత్తగా అండ్ క్రిస్పీగా కూడా ఉంటుంది. మొత్తానికైతే మన స్టఫ్ రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో. మొత్తానికి మన స్టఫ్ రెడీ. ఈ ఆనియన్స్ అయితే అందులో వేసుకొని మన onion samosa రెడీ చేసుకుందాం. మనకి కావాల్సిన షేప్లో అయితే రెడీ చేసేస్తున్నా చూడండి. ఇలా ఫోల్డ్ చేసేటప్పుడు నాకైతే సరిగా మడత రానే రాలేదు, కాబట్టి నేను వేరే విధంగా అయితే ట్రై చేశాను. మొత్తానికి ఇలా ఫోల్డ్ చేసుకొని మన onion samosa అయితే రెడీ చేసుకుందాం. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత నేను అటు ఇటు అయితే కట్ చేసుకున్నాను. నాకు కావాల్సిన షేప్లో అయితే నేను రెడీ చేసుకున్నాను. మీకు ఎలా నచ్చితే అలానే చేసుకోండి, సరేనా? మొత్తానికైతే మన టైనీ ఫుడ్ హోమ్లో onion samosa రెడీ అయిపోతుంది. వేడి వేడిగా తినేద్దాం. చూస్తున్నారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. వావ్, నాకైతే చాలా నచ్చింది. ఇలా బాగా డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్లోనే వేసుకుంటే సరే. చూడండి ఎంత బాగా వేగిపోతుందో. ఇలా ఈవినింగ్ టైంలోనే సింపుల్గా చేసేస్తే సరే. మనం బయట ఎక్కువగా తినకుండా ఇంటిలోనే చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా ఉందో.
మనం కూడా ఇలానే అన్నిటినీ ఇంటిలోనే చేసుకోవడానికి కొత్త కొత్త ప్రాసెస్ని అయితే మీకు సింపుల్గా చూపించేస్తాను. బాగుంది కదా సమోసా? నేనైతే బాగా ఎంజాయ్ చేస్తాను వీటిని. తిని కూడా చూడండి ఎంత బాగుందో. మీరైతే నా వీడియోస్ని సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోకండి.